Hi friends, welcome back to Radha vlogs. ముందుగా అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే మనకి గుర్తొచ్చేది ఉగాది పచ్చడి, అలాగే నేతి బొబ్బట్లు. మేము కూడా ఈరోజు ఉగాది చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఏ విధంగా జరుపుకున్నాం అనేది మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. Let's watch this video. Thank you.
Hi, happy Ugadi.
మేమందరం రెడీ అయ్యి టెంపుల్కి వెళ్తున్నాము. ఫైనల్గా టెంపుల్కి రీచ్ అయిపోయాం. ఇక్కడ తెలుగు దేవుడి పాటలు వింటే నిజంగా చాలా ప్రశాంతంగా ఉంది. స్వామివారిని దర్శనం చేసుకున్నాము. చూడండి ఎంత రష్ ఉందో ఇవాళ ఉగాది కదా, అందరూ గుడి మొత్తం నిండిపోయారు. ఇంత రష్లో కూడా చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది ఇవాళ. ఇక్కడే గుడి కింద ఇలా అన్నసత్రం కూడా పెడతారు. ఈరోజు ఒక్కరోజైనా కాదు, ప్రతిరోజు అన్నసత్రం పెడతారు. ఈరోజు స్పెషల్ బెల్లపన్నం, కిచిడి, పప్పు, అలాగే ఉగాది పచ్చడి పెట్టిండ్రు. చాలా నేను ఈ గుళ్ళో ఇదే తినడం ఫస్ట్ టైం, కానీ చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా వెళ్ళినప్పుడు తప్పకుండా ఒకసారి తినండి. ఇక తినేసి ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళిన తర్వాతే పోలేలకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేసుకుంటున్నాం.
వదిన చేసినాక స్మెల్ రాకుంటే ఎట్లా?
ఒక గ్లాస్ పప్పు తీసుకుంటే దానికి సరికి సరి బెల్లం తీసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ పప్పు ఉడికిన తర్వాత పప్పుని బెల్లాన్ని ఇలా మిక్స్ చేసి కలపాలి. మీకు ఒకవేళ ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, ఫుల్ వీడియో కూడా పెడతాను. ఇంకా పోలేలు చేసేద్దాం పదండి. వీళ్ళు ఆల్రెడీ పోలేలు చేయడం స్టార్ట్ చేసిళ్ళు. ఏదైనా చేయడంలోనే ఉంటుంది. కొందరు పర్ఫెక్ట్ రావు, పోలేలు విరిగిపోతాయి అంటారు, కానీ మేము చేస్తే మాత్రం చాలా అంటే చాలా బాగా వస్తాయి. ప్రతిసారి ఇలా పోలేలు చేసేటప్పుడు దానిపై నెయ్యి వేయాలి. అలా నెయ్యి వేయడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుంది. తిను మా వదినే బొబ్బట్లు చాలా బాగా చేస్తుంది. నేను ఎప్పుడైనా తినేదాన్ని కాదు, అలాంటిది ఫస్ట్ టైం బొబ్బట్లు తింటున్నా. ఇట్లా నోట్లో వేసుకోగానే కరిగిపోయింది. నిజంగా మా వదిన చేతి వంట తినాలంటే రాసి పెట్టుండాల. వీళ్ళు పోలేలు చేస్తుంటే నాకు కూడా చేయాలి అనిపిస్తుంది. అది ఎలానో మనం కూడా ట్రై చేద్దాం చేద్దాం ఒకసారి. చేసి పోలేలు చేయడం ఈజీ అనుకున్నా కానీ చేస్తే అర్థమైంది అది కూడా అనుకున్నంత ఈజీ ఏం కాదు. కాకపోతే ఫైనల్గా అయితే వచ్చేసింది, చాలా బాగానే వచ్చింది.
తర్వాత ఉగాది పచ్చడి చేస్తున్నాము. ఉగాది పచ్చడికి కావాల్సిన అన్నీ ఏర్పాటు చేసుకొని ఇలా మేమందరం కలిసి చేస్తున్నాము. ఎవరో ఒక్కళ్ళు చేయడం కన్నా అందరం తలొక చేతు వేసి ఇలా చేయడం చాలా బాగుంటుంది కదా. ఇలా చేయడం చాలా ఇష్టం మాకు. మేము ఏ పండుగ అయినా ఈ విధంగానే అందరం కలిసి జరుపుకుంటాము. అలాగే ఈ ఎలా అయిందో చూద్దాం, టేస్ట్ బాగుందా బాగాలేదా అనుకుంటున్నా, కానీ సూపర్ అయింది అన్నారు. చాలా హ్యాపీ. ఈరోజు మేము ఏమేం చేసుకున్నామో చూపిస్తాను పదండి. ముందుగా బొబ్బట్లు, ఉగాది పచ్చడి, మామిడికాయ పప్పు, చింతపండు పులిహోర, అలాగే మసాలా పాపడ. ఇవి చాలా బాగుంటుందండి.
మసాలా పాపడ.
ఈ వీడియో ఇక్కడి వరకు చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటారో ప్లీజ్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care, bye bye.